మనము ఎంతవరకు రిఫైన్డ్ డైట్ వాడతామో, ఎంత రిఫైన్డ్ డైట్ వాడితే పళ్ళ మధ్యలో అంత పేరుకుంటూ మొదలవుతుంది అనమాట. మనకు అన్రిఫైన్డ్ డైట్ ఉంటుంది, రిఫైన్డ్ డైట్ ఉంటుంది, అల్ట్రా రిఫైన్డ్ డైట్ ఉంటుంది, or unprocessed, process, ultra processed. Un unprocessed అనుకోండి, ఒక క్యారెట్ తీసుకుని కడిగేసి తిన్నాం అనుకోండి, అది అన్ప్రాసెస్డ్. మన ఇంట్లో కూర చేసుకుని తిన్నాం అనుకోండి, అది ప్రాసెస్డ్. దాన్ని హల్వాలాగా చేసి ఒక కేక్ లాగా చేస్తే అది ultra processed. All ultra processed foods will have something which is not good for the health. All those ultra processed foods are good for the bad for the body and bad for the teeth. మీరు షాపులో తెచ్చిన ఏ స్నాక్ ఫుడ్ అయినా కూడా, స్నాక్ ఫుడ్ అంటుంది, మీల్ కాదు, స్నాక్ ఫుడ్ అయినా కూడా మీల్స్ మధ్యలో ఇవ్వటం మొదలుపెట్టారనుకోండి, అవన్నీ కూడా they cause health health concerns and dental problems. ఏదైతే మన ఫ్యామిలీ పార్ట్ నుంచి anything from the family pot, మీరు మీ ఇంట్లో చేసిన ఏ పదార్థం అన్నా కూడా బయట చేసిన పదార్థం కంటే సేఫే.